హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సండే కదా, సింపుల్గా ఇంట్లోనే అందరికీ కూడా టేస్టీగా చికెన్ బిర్యానీ అలాగే ఎగ్ గ్రేవీ కర్రీ అనేది చాలా సింపుల్గా టేస్టీగా మసాలాలు ఏవి ఎక్కువ లేకుండా, అలాగే చికెన్ బిర్యానీ అయితే మనకి కుక్కర్లో వండుకున్నా సరే అడుగు పట్టకుండా పొడి పొడిగా రైస్ అనేది పొడి పొడిగా వచ్చి, అలాగే చికెన్ పీసెస్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయ్యి చాలా టేస్టీగా ఉండేలాగా కుక్కర్లోనే విజిల్స్ వచ్చేలాగా ఏ విధంగా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే ఎగ్ గ్రేవీ కర్రీ కూడా టమాటాలు ఏమీ వేయకుండా, మసాలాలు ఏమీ వేయకుండా, ఇందులో కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఇలా ఏమీ వేయకుండా ఓన్ ఉత్తి మనకి ఉల్లిపాయ ముక్కలతోనే గుడ్ ఎగ్ గ్రేవీ కర్రీ అనేది మనం చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, నిమిషాల్లో అయిపోతుంది మనకి గుడ్ ఎగ్ గ్రేవీ కర్రీ అనేది. మనం రసం లేకుండానే ఓన్లీ ఈ గ్రేవీ వేసుకొని రైస్లో వేసుకొని కమ్మగా తినేయచ్చు. ఎన్ని అంటే మనకి ఎవరైనా చుట్టాలు ఇంటికి చుట్టాలు వచ్చినా లేదంటే పిల్లలకి సండే టైంలో మనం ఇలా చేసి పెట్టాలని పెట్టినా సరే మనకి ఎక్కువ శ్రమ లేకుండా చాలా టేస్టీగా నిమిషాల్లో అయిపోయే ఎగ్ గ్రేవీ కర్రీ కూడా ఎలా చేయొచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. మనకి రెండు కూడా చికెన్ బిర్యానీ కానీ ఈ ఎగ్ గ్రేవీ కర్రీ కానీ చాలా సింపుల్గా అయిపోతాయి. అది ఎలా అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా వచ్చేసి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. చికెన్ బిర్యానీ కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి కుక్కర్ అనేది తీసుకోవాలి. దలసరి కుక్క కిందన మనకి మందపాటి కుక్కర్ అంటే దలసరిగా ఉండేదైతే మనకి రైస్ అనేది అడుగు పట్టకుండా ఉంటుంది. మీకు ముందు వీడియోస్ నా ఛానల్లో ముందు వీడియోస్లో కూడా కుక్కర్లో ఎలా సింపుల్గా వెజ్ రైస్ కానీ చికెన్ రైస్ చికెన్ బిర్యానీ కానీ ఇలాగ ఏ ఏవైనా సరే ఎలా చేసుకోవచ్చు అని చూపించాను. అలాగే ఇప్పుడు చికెన్ బిర్యానీ కూడా విజిల్స్ వచ్చేలాగా అడుగు పట్టకుండా పొడి పొడిగా వచ్చేలాగా అయితే ఎలా చేసుకోవచ్చు అనేది ఇప్పుడు చూపిస్తున్నాను. ఇలా కుక్కర్లోనే కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఎక్కువ కాకుండా కొంచెం కొంచెంగా వేసేసుకొని మనకి ఎంత అయితే సరిపోతుందో అంత నూ కొంచెం ఆయిల్ అలాగే కొంచెం నెయ్యి వేసేసి బాగా మరిగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే మసాలా ముందుగా మీకు వీడియోలో చూపిస్తున్నట్టు మన మసాలా దినుసులు వేసుకొని వేయించుకొని తర్వాత మనకి ఎంత మసాలా కావాలనుకునేది చూసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ కానీ లేదా టూ స్పూన్స్ కానీ వేసేసుకొని, అలాగే సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటీ ముక్కలు, నేనైతే ఒక టమాటీ పెద్ద టమాటీ ఒకటి తీసుకొని పొడవుగా నిలువుగా కోసుకున్నాను. ఆ ముక్కలను కూడా ఇందులో వేసేసి వీలైతే కరివేపాకు కూడా కొంచెం వేసేసి బాగా మగ్గించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటున్నప్పుడే మనకేంటంటే ఉప్పు, కారం అంటే సాల్ట్ కానీ కారం కానీ, చికెన్ మసాలా, గరం మసాలా, జీలకర్ర, ధనియాల పౌడర్ ఇవన్నీ వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని సిమ్లో పెట్టేసుకుంటే కనుక మనకి ఉల్లిపాయ ముక్కలు, టమాటీ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఈ మసాలా అన్నిటికీ కూడా చూడండి మనం ఇందులో ఎక్కువ మసాలా అనేది నేను మనం వేయట్లేదు. సింపుల్గా అయితే సింపుల్గా చిన్న చిన్న మసాలాతోనే మనం ఈ చికెన్ బిర్యానీ అనేది తయారు చేసేసుకోవచ్చు. మరి ఘాటుగా కాకుండా టేస్టీగా వచ్చేలాగా మనం తయారు చేసుకుంటే బాగుంటుంది. ఇలా సిమ్లోనే దగ్గరికి అయ్యేలాగా ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా వేయించేసుకున్న తర్వాత ఈ చికెన్ ముక్కలు బాగా వాష్ చేసుకొని వేసేసుకొని ఇవి కూడా ఒక ఫైవ్ మినిట్స్ పచ్చివాసన పోయే వరకు మగ్గించుకొని తరువాత చి దానిపైన చిన్న నిమ్మకాయ పిండుకొని ఒక ఐదు నిమిషాల ముందు మనకి ఎంత రైస్ అయితే వేస్తున్నామో అంత రైస్ అనేది మనం ముందుగా కడిగి పెట్టి ఇందులో వేసేసుకోవాలి. నేనైతే ఒక ఐదు నిమిషాల ముందు బాగా కడిగి నానబెట్టిన రైస్ ఇందులో వేసేస్తున్నాను. నిమ్మకాయ పిండాను నేను, ఇందులో పెరుగు అనేది వేయట్లేదు. పెరుగు వేస్తే కనుక ఇంకా మనకి అన్నం మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా ఇలాగ వేసుకుంటే కనుక మనకి రైస్ అనేది పొడి పొడిగా వచ్చేస్తుంది. టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత తీసుకోవాలి. అప్పుడే మనకి చికెన్ బాగా ఉడికి టూ విజిల్స్ వచ్చిన తర్వాత మాత్రమే మనం ఆఫ్ చేసుకోవాలి. అలాగైతే మనకి చికెను ఉడుకుతుంది సాఫ్ట్గా, అలాగే రైస్ కూడా మనకి పొడి పొడిగా పలుకులుగా వస్తుంది. అడుగు పట్టకుండా సైడ్లు కూడా రైస్ అనేది పట్టదు కుక్కర్కి. చాలా చాలా సాఫ్ట్గా వస్తుంది. మనకి ఎక్కడ కూడా అన్నం అనేది ఎక్కడ అంటుకోకుండా మనకి చికెన్ కూడాను చాలా చక్కగా ఉడికి టేస్టీగా వస్తుంది. మసాలా అంతా కూడా రైస్కి చికెన్కి కూడా బాగా పడుతుంది. ఇంక ఇక్కడ ఎగ్ కర్రీకి వచ్చేసి ముందుగా ఆ బాయిల్ చేసుకున్న ఎగ్స్ సైడ్కి తీసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లోనే కొంచెం పసుపు వేసేసుకొని సిమ్లో పెట్టి ఇలా ఫ్రై చేసి పక్కన తీసి పెట్టుకుంటున్నాను ఎగ్స్ అనేవి. దీనివల్ల ఏంటంటే మనకి ఎగ్స్ అనేవి పగలకుండా నీట్గా ఫ్రై అయ్యి వస్తాయి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసేసి బాగా బాగా ఫ్రై చేసిన తర్వాత పొడవుగా నిలువుగా కట్ చేసుకున్న ఓన్లీ ఉల్లిపాయ ముక్కలు ఒక్కటే వేస్తున్నాను. ఇందులో పచ్చిమిర్చి కానీ టమాటీలు కానీ కొత్తిమీర, కరివేపాకు ఇవేవి కూడా వేయట్లేదు, మసాలా దినుసులు కూడా వేయట్లేదు. ఓన్లీ ఇవి ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఇంకా బాగా ఫ్రై అవ్వాలంటే సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకొని బాగా సాల్ట్ వేసుకొని బాగా మగ్గించుకొని కారం, పసుపు పసుపు కావాలంటే మనం ఫస్ట్ వేసేసుకున్నాం కాబట్టి పసుపు వేయక్కర్లేదు. కారం, జీలకర్ర, ధనియాల పౌడర్ కంపల్సరీ వేసుకుంటే కనుక మనకి బాగుంటుంది. అలాగే చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా కూడా వేసేసుకొని కొంచెం కొంచెంగా వేసేసుకున్న తర్వాత ఇలా సిమ్లో పెట్టి దగ్గరికి ఎగ్స్ అనేవి ఇలా ఫ్రై చేసుకుంటే కనుక అబ్బా ఎంత టేస్టీగా ఉంటుందంటే మనకి గ్రేవీకి గ్రేవీ ఉంటుంది, టేస్టీగా కూడా ఉంట టేస్టీగా ఉంటుంది. అలాగే నిమిషాల్లో మనకి ఎగ్ కర్రీ అనేది చాలా బాగా తయారైపోతుంది. ఇది రసం లేకుండానే అన్నంలోనే గ్రేవీ వేసుకొని మనకి ఎగ్ అలాగా నంచుకుంటూ ఈ గ్రేవీ వేసుకొని కలుపుకొని చక్కగా తినేయచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సింపుల్గా అయిపోతుంది. మసాలా కూడా ఎక్కువ మనం ఇందులో వేసుకోలేదు కాబట్టి పౌడర్ ఒకటే కొంచెం వేసుకున్నాము, అది హాఫ్ స్పూన్ వేసుకున్నాము అంతే. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు కూడా మనకి చాలా బాగా ఫ్రై అయ్యాయి కాబట్టి ఎప్పుడైనా సరే ఉల్లిపాయలు త్వరగా మగ్గాలి, ఫ్రై అవ్వాలంటే కనుక సాల్ట్ వేసుకొని మగ్గించుకొని ఫ్రై చేసుకుంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.